అందరికీ నమస్కారం అండి. నా పేరు జగన్. శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ నుంచి చాలా అద్భుతమైనటువంటి వెంచర్స్ అన్నీ కూడా మీకు పరిచయం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మన షాద్ నగర్లో ఉన్నటువంటి రామేశ్వరం టెంపుల్కి కూతవేటు దూరంలో ఉన్నటువంటి డ్రీమ్ సిటీ అనేటువంటి అద్భుతమైనటువంటి వెంచర్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఇది వరకు మీకు ఒక వీడియోని కూడా చేసి చూపించడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి డెవలప్మెంట్స్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి డెవలప్మెంట్స్ కానీ చాలా వ్యత్యాసం ఉంది. అద్భుతమైనటువంటి డెవలప్మెంట్స్తో మేము ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే ఇది ముడా అప్రూవల్తో పాటు టీఎస్ఆర్ అప్రూవల్తో కలిగి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వెంచర్. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము 30-40 రోడ్స్ కానివ్వండి, అండర్ డ్రైనేజీ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీస్ కానివ్వండి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కానివ్వండి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వెంచర్లో అద్భుతమైనటువంటి డెవలప్మెంట్స్ మనకి ఎలక్ట్రిసిటీతో పాటు స్ట్రీట్ లైట్స్ కూడా కంప్లీట్ అయిపోయి పూర్తి స్థాయిలో మనకు డెవలప్మెంట్స్ అనేది కనిపిస్తూ ఉంది. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్తో పాటు విత్ సెక్యూరిటీతో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా మనకి సీసీ కెమెరాలు కూడా ప్రొవైడ్ చేసి సెక్యూరిటీ పరంగా కూడా అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ చేసి కంపెనీ మీకు చాలా అద్భుతమైనటువంటి వెంచర్ని పరిచయం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే దీనికి కూతవేటు దూరంలోనే చాలా డెవలప్మెంట్స్ మనకి అందుబాటులో ఉన్నాయి. అయితే షాద్ నగర్ అనేటప్పటికీ మనందరికీ తెలిసిందే, మరొక హైటెక్ సిటీగా రూపాంతరం చెందబోతున్నటువంటి షాద్ నగర్లో పెట్టుబడి పెడితే మన భవిష్యత్ తరాలకి ఒక అద్భుతమైనటువంటి నిధిని మనం ఇచ్చినట్టే అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఇష్టమైనటువంటి పిల్లలకి కానివ్వండి, ఇష్టమైనటువంటి ప్రియమైన భార్యకు కానివ్వండి, భర్తకు కానివ్వండి, ఒక గిఫ్ట్గా, ఒక బర్త్డే గిఫ్ట్ కింద కానివ్వండి, లేకపోతే మ్యారేజ్ యానివర్సరీ సందర్భంగా కానివ్వండి, ఒక గిఫ్ట్గా ఒక ఫ్లాట్ని కానీ మనం ఇచ్చినట్లయితే వాళ్ళ జీవితాంతం కూడా ఇది మెమరబుల్గా ఉంటుంది. దాంతోపాటు మోర్ దెన్ ఇన్కమ్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ మనకి స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ కానివ్వండి, అనేకమైనటువంటి కంపెనీలు ఎన్నో ఉన్నాయి ఇక్కడ. అమెజాన్ కానీ, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి పిఎన్జి కంపెనీ కానీ, డిఎల్ఎఫ్ కానీ, అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ కాబోతున్నటువంటి ఏరియాలో మీరు పెట్టుబడి పెట్టినట్లయితే భవిష్యత్ తరాలకు మోర్ దెన్ మనీ మీరు అందించిన వారు అవుతారు. మరి ఇంత అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఈ వెంచర్లో గజం ఎంత ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? కేవలం కంపెనీ అందరికీ అందుబాటు ధరలో ఉండేటువంటి విధంగా గజం వచ్చి 11,000 రూపాయలకు అందించడం జరుగుతుంది. అయితే ఈ నెల 30వ తారీఖు కల్లా ఈ రేటుని మరింత కొద్దిగా పెంచడం జరుగుతుంది. గజం వచ్చి 2,000 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది, 13,000 రూపాయలు అవబోతుంది. కాబట్టి ఇప్పుడే మనం త్వరపడి ఈ ఆఫరు ఈ నెల 30 వరకే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ నెల 30 లోపు మనం తీసుకున్నట్లయితే తక్కువ రేట్లో తీసుకున్నట్లు వాళ్ళు అవుతాం. అదేవిధంగా మనం కొన్న వెంటనే ఇమీడియట్గా మన సైట్కి మంచి వాల్యూ అనేది కంపల్సరీ వస్తుంది. 3 లక్షల నుంచి 4 లక్షల రూపాయల వరకు మనకు వెంటనే ప్రాఫిట్ అనేది కనిపిస్తుంది. కాబట్టి అంతా కూడా చాలా విజ్ఞతతో ఆలోచించి, ఎందుకంటే మనం రకరకాల ఇన్వెస్ట్మెంట్లు పెడుతూ ఉంటాం, అయినప్పటికీ కూడా భూమి అనేది మన భవిష్యత్ తరాలను కాపాడేటువంటి విధంగా డెవలప్మెంట్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ భూమి మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎవరు కూడా పాడైపోయినట్లు చరిత్రలో లేరు. కాబట్టి కంపల్సరీ మన శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో ఈ అద్భుతమైనటువంటి డ్రీమ్ సిటీ వెంచర్లో మనకంటూ ఒక ఫ్లాట్ని బుక్ చేసుకుందాం. మరిన్ని వివరాలకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్కారం.